హలో నమస్తే. 6వ రోజు సందర్భంగా మా బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన శనగపిండి లడ్డు చేయబోతున్నాం. ఈ లడ్డూని మా అల్లుడు తయారు చేయబోతుండు. గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె, 6 కప్పుల శనగపిండి వేడిగా అయిన నెయ్యి నూనెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్ లో పెట్టి ఉండలు లేకుండా కలుపుకోవాలి. యాలకుల పొడి, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాగా మిక్సీ పట్టుకున్న 3 కప్పుల చక్కెర వేసుకొని బాగా కలిపితే ఇలా వస్తుంది, గట్టిగా పడుతుంది. ఈ గట్టిపడిన శనగపిండిని దింపి పక్కకు పెట్టుకొని చల్లబడిన తర్వాత మొత్తం పిండిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని మంచిగా ఉండల్లా లడ్డూలా చేసుకోవాలి. చేసిన లడ్డూల్ని ఒక గిన్నెలో పేర్చుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న బాదం పప్పుని లడ్డుల పైన వ్యానిష్ చేసుకోవాలి. వినాయకుడికి ఇష్టమైన శనగపిండి లడ్డు రెడీ అయిపోయింది. ఆ లడ్డూలని నేను మా అల్లుడు ఒక గిన్నెలో పేర్చుకొని గణపయ్యకి నైవేద్యంగా సమర్పించి దండం పెట్టుకొని ఆ లడ్డూలను పెద్దలకు మరియు పిల్లలకు అందరికీ పంచడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. పిల్లల డ్యాన్సులు, అమ్మలక్కల చప్పట్లు వేసి మా గల్లీ గణపతి దగ్గర మంచి సందడి చేశారు. Please like and share, subscribe.